ఏమి ఎటు విని?
Ammanni,
అమ్మా, మా బావ వచ్చి ఎటు చేయాలా?
Ammanni,
ఆ, లోపలున్నారా?
ఏం చేస్తున్నావా?
ఆ, ఏం చేయలే. ఏమే, ఎక్కడ పోయావా?
ఏంది ఏంది ఎంత మాట్లాడుతుంటే ఏంది ఎతకుతున్నావు? ఏమైందా? ఏంది ఎతకుతున్నావా?
ఆ, ఏం లేదు. ఏంది?
ఆగు, నేను ఇక్కడ మాట్లాడుతాను కదా ముందు, ఇక్కడ సమాధానం చెప్పు. ఏంది అటు ఇటు చూసుకుంటాను?
ఆ,
ఏం కావాలి నీకు? ఏం పోయిందా? ఏంది అంత సీరియస్గా ఎతుకుతున్నావా? నేను కూడా చెప్తే నేను కూడా ఎతుకుతా. ఏం చెప్పు?
అదేం లేదులే, నీకు తెలీదులే, ఏం లేదులే, నువ్వు ఎతకలేవు.
ఆ, ఏం లేదా?
ఆ, ఏం లేదు. ఈడ ఒకటి పెట్టా, అది కనిపించటంలా.
అవునా? చెప్పు, ఏం పెట్టావు చెప్పు, నేను కూడా చూస్తా.
అది నీకు సంబంధించిన వస్తువే.
ఆ? ఏందా?
ఆ.
నా వస్తువా? ఏం చేసావు మళ్ళీ?
ఆ, నీకు సంబంధించిన వస్తువు.
ఏం పారేసావా?
ఎందుకు వద్దులే, నువ్వు ఎతకలేవే, నువ్వు వెళ్ళు.
ఆ?
నువ్వు ఎతకలే,
ఏం పారేసావో చెప్పు, నేను ఎతుక్కుంటా నా వస్తువు.
నేను ఎతికిస్తాలే, నేను ఎతికిస్తాలే, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, బయట 10 నిమిషాలు కూర్చోపోయి ఎతికిస్తాను ఏందో.
ఇంకేం చేస్తావా? ఆ? చెప్పేది నేను, ఏం పారేసావు చెప్పు. అసలు ఏం జరిగింది? ఎటు పోయింది అది చెప్పు. ఏందయ్యా?
అదే నీ ఇయర్ ఫోన్స్ ఉన్నాయి కదా,
ఆ. ఆ, ఇయర్ ఫోన్స్ ఉన్నాయి. ఏం చేసావు వీటిని?
అయ్యి ఉదయం అంతా పాటలు పెట్టుకుని విన్నా, ఇని ఇక్కడ పెట్టా.
ఆ? ఇక్కడ పెట్టా?
ఆ, ఇక్కడ పెట్టా, కనిపించకుండా పోయింది.
ఇక్కడ పెడితే ఎటు పోతాయా?
అదే నాకు కూడా అర్థం కాదు, అందుకే ఎతకుతున్నా.
ఎక్కడో పెట్టేసి ఇక్కడ పెట్టానని చెప్పి మాట్లాడుతావు. ఇక్కడ పెడితే ఏడా ఉండాలి కదా. ఏయా
నువ్వెందుకు కోపడుతున్నావు? నేను ఎతికిస్తాలే, నేను ఆ, నువ్వు ఆహా, లేదు, నువ్వు కోపడట్లే, నేను దాని మాట్లాడుతున్నావు, నువ్వు కోపట్లే నువ్వు.
కోపడుతున్నానా? నేను కోపడుతున్నాను? ఏం కనిపిస్తుంది నీకు? కోపడుతున్నాను నేనా? ఆ. ఏడంటే ఆడ పెట్టేసి ఇప్పుడు ఎట్ చేయాలి నేను?
ఆ? నేను ఎతికిస్తాలే, నీకెందుకు అంత టెన్షన్?
అయితే ఇదేం పని నీకు? నువ్వు ఎందుకు తీసుకున్నావు?
నేను ఎతికిస్తాలే. నేనే ఉదయం అంతా బాగా విన్నా, నేను ఇని ఇక్కడ పెట్టా.
ఆ.
ఆ, నేను ఎతికిస్తాను, వెళ్ళి 10 నిమిషాలు బయట కూర్చోపో.
నువ్వు పక్కకు జరుగు, నేనే ఎత్తుక్కుంటా.
ఆహా, నువ్వు ఎత్తుక్కోబలే, నేను బాగొట్టాను కాబట్టి నేనే ఎతికిస్తాను, నువ్వు వెళ్ళి కూర్చో.
ఎప్పుడు ఎత్తికిస్తావా?
ఆ, నీకెందుకు? నేను ఎతికిస్తాను, వెళ్ళు.
ఎతికి.
ఆడ పెట్టానబ్బా? ఏ ఎక్కడ పెట్టానబ్బా? ఆ, అమ్మా!
ఏం ఎగిరి పడుతున్నావా?
ఏంది నువ్వా? నేను ఇంకా ఎవరు అనుకున్నా. ఏంది 5 నిమిషాలు నువ్వు గబగబా ఎతికిచ్చేస్తా.
నీకు ఇప్పుడు దాకిచ్చిన టైం చాలే, పక్క జరుగు, నేనే ఎత్తుక్కుంటా.
ఆహా,
ఎక్కడంటే అక్కడ పెట్టేసి మళ్ళీ నువ్వు జరుగు, పక్క జరుగు, పక్క జరుగు.
నేను చూస్తున్నాను కదా, నేను అక్కడ పెట్టాను కదా, నేను చూస్తా ఉండు.
ఇక్కడ పెడితే ఎటుపోయినాయి?
ఒక 5 నిమిషాలు టైం ఇయ్యి.
ఉండాలి,
బయట ఉండు 5 నిమిషాలు, నేను గబగబా ఎతికిచ్చేస్తా.
నువ్వు ఎతకబడలేదులే. ఏడంటే ఆడ పెట్టేసి ఎతకద్దంట ఇప్పుడు.
నేను ఎతికిస్తా ఉండు.
ఎటుపోయినాయి?
ఇక్కడే పెట్టాను నేను పొద్దున.
బా, ఇదిగో కింద పడిపోయి ఉన్నాయి, చూసుకోవాలి కదా. పైన ఎతికితే ఆడ కనిపిస్తే కింద పడిపోతే పైన దోసేసావా ఆడ పెట్టావా?
నేను అక్కడ పెట్టా.
ఇందా డాన్స్ ఎతికింది ఇదే కదా.
ఆ, ఇదే గాని ఇటీ ఇప్పుడే ఇస్తా,
ఆ, ఇంకేంది ఇదే కదా? ఏంది నీకు ఇచ్చేది మళ్ళీ? నువ్వు ఏడంటే ఆడ పెట్టి మర్చిపోతున్నావు, తీసుకోబాకు అసలు.
ఇటీ ఇప్పుడే ఇస్తా. ఇదే నేను చెప్పేది విను ఒకసారి, ఒకసారి నేను చెప్పేది విను.
జరుగు, ఆగు. ఇంకేం ఏం చెప్పేది నేను? ఏంది ఇంకా?
ఆహా, ఇచ్చేది కాదు, నేను చెప్పేది ఒక మాట చెప్తా ఏమో.
నేను నువ్వేం చెప్పలే, నువ్వు ఏంటాడ పెట్టి మర్చిపోతున్నావు. కింద ఉంటే పైన ఎత్తుక్కుంటున్నావు, ఏడ చిక్కద్దే?
నేను చెప్పేది నువ్వు
నువ్వు పెట్టేటప్పుడే కింద పెట్టేస్తుంటావు దాన్ని.
ఇదే దాని టీ ఒకసారి.
నేనేను ఇంకా ఓమ్మ వదులు నువ్వు, నేనేను ఇంకా, నేనేను ఇంకా.
దానికి అబ్బా ఎత్తుకెళ్ళిపోయేది. ఇప్పుడు ఏం చేయాలి నేను? అబ్బా అసలు ఎటుపోయింది ఇది? ఎక్కడ పెట్టాను?
ఏంది ఏంది ఇంకా వెనకలాడుతున్నావా? ఏంది
నేను చెప్పేది అసలు పూర్తిగా వింటున్నాను వా.
ఇప్పుడు నువ్వు వెతికేది దీనికోసమే కదా, చిక్కింది కదా, ఇంకెందుకు ఎత్తుక్కుంటున్నావు?
ఒకసారి దాని టీ చెప్తా, ఒకసారి టీ చెప్తా.
నీకెందుకు? నేనేను ఇంకా,
నేను చెప్పేది పూర్తిగా వినవు నువ్వా? దాని టీ ఒకసారి టీ.
నేనేను ఇంకా, నేనేను. నువ్వు పాగొట్టేస్తున్నావు, ఏంటాడు పెట్టేస్తున్నా, నేనేను.
నేను చెప్పేది నువ్వు సరే నాకు ఇవ్వా?
సరే చెప్పు, ఏందో చెప్పు.
సరే నాకు ఇవ్వు కాబట్టి దాన్ని తర్వాత ఏం జరిగినా నాకు సంబంధం లే. ఏం జరిగినా సంబంధం లే.
ఏం సంబంధం లేదు, ఏం జరిగింది? చిక్కింది కదా, ఇంకేముంది?
ఒకసారి ఓపెన్ చేసి చూసుకో దాన్ని.
ఏమైంది? ఏంది ఒకటే ఉంది, ఇంకోటేది?
ఏ నా సంబంధం ఎత్తుక్కోపోయి, ఎత్తుక్కోపోయి నా సంబంధం లే.
సంబంధం లేదా? ఆగు, యాడికి సంబంధం లేదంటే వెళ్ళిపోతున్నావా? పోగొట్టింది నువ్వు. నేను ఇంకా ఇది పోయింది అనుకున్నా, దాంట్లో ఉండేది ఇంకోటి పోయిందే.
నేను చెప్పేది ఏంటన్నా అయితే నువ్వా ఏమో ఎత్తుక్కోపోయి,
స్ప్రెడ్ చేయాలా? ఆగు, ఏడకు పోతున్నావు, ఎత్తుకో. నీ పాటికి నువ్వు పాటలు వినేసి ఏడంటాడు పెట్టేసి ఎత్తకుండా తీసుకున్నప్పుడు వాడుకున్నప్పుడు మళ్ళీ దాంట్లోనే పెట్టాలి, ఏడంటాడు పెట్టకూడదు.
ఎత్తుక్కోపోయి.
ఏడ పెట్టావా?
అయితే నన్ను చెప్పనిస్తున్నా అయితే నువ్వా? నువ్వు గబగబా చూసుకుని దాన్ని ఎత్తుకు వెళ్ళిపోతుంది. నన్ను చెప్పనిస్తాను అయితే నువ్వా?
నేను ఇంకా అది పోయింది అనుకున్నా.
నేను దాన్నే కదా ఎత్తుకేదే.
కానీ ఎత్తుకు తొందరగా 10 నిమిషాలు ఎతకాలి, నాకు తెలియదు.
ఇద్దరు వెళ్తాం పా, లేకపోతే నువ్వు వెళ్ళిపోయావు నేను కూడా వెళ్ళిపోతా.
నీతో పెట్టుకున్నాను సరే రా.
ఎత్తుకో,
ఏడంటాడు నువ్వు బారేసేది, నేను ఎతికేది. చూడు అసలు ఇక్కడ పెడితే ఇక్కడే ఉంటది కదా, నువ్వు బాగా ఆలోచించుకో, ఎక్కడ పెట్టావు?
ఎత్తుకైతే నేను ఎక్కడ పెట్టానబ్బా?
ఏంది తలగీరుకుంటున్నావు చెప్పు.
ఏడ పెట్టాను
నన్ను అడుగుతున్నావు ఏంది? నువ్వు పెట్టా, నువ్వు కాదు పాటలేనిందే, నన్ను అడిగితే నాకేం తెలుసు?
నేను? ఏడ పెట్టాను?
ఏంది గుర్తొచ్చిందా? ఎక్కడ పెట్టావా?
నేను కుర్చీ వేసుకుని బయట ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వింటా ఉన్న పాటలు. సడన్ గా వాన వచ్చేసింది.
వాన వచ్చింది, తర్వాత
బట్టలు తడిచిపోతాయని ఇంకా బట్టలు ఎత్తుకొని పరిగెత్తుకొని ఇంట్లోకి వస్తున్నాను. ఆడ పడిపోయినట్టుంది,
అక్కడ పడిపోయింది. ఆ విషయం ఇంత లేట్గా చెప్తుంది, ముందు ఆడ చూడొచ్చు కదా, ఇక్కడ చూస్తే ఏముంటది?
ఆడే పడిపోయినట్టుంది. తొందర పరిగెత్తుకుంటా. Hi friends, welcome to my channel. Friends ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోకి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ మీరు ఎంత సపోర్ట్ చేస్తే మాకు అన్ని వీడియోస్ అయితే తీయాలనిపిస్తుంది. సపోర్ట్ చేయండి అందరూ. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా అనిపించిందో అందరూ కామెంట్స్లో కామెంట్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మాకైతే సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఇంత హ్యాపీనెస్ మీరే ఇచ్చారు ఫ్రెండ్స్. నాకైతే 10,000 మంది దాకా అయితే వచ్చేసారు, దగ్గరలో ఉంది 10,000కి. జస్ట్ 50 మంది 60 మంది రావాలి. 10,000 మంది అయితే దగ్గరలో ఉన్నారు ఫ్రెండ్స్. ఇదంతా మీరు సపోర్ట్ చేయబట్టి మాకు ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, షార్ట్ వీడియో తీస్తే 1,00,000 మంది దాకా వస్తారు, ఇంకా ఎక్కువ మందే వస్తారు షార్ట్ వీడియోలకైతే. మేమైతే షార్ట్ వీడియోలు తీయట్లేదు, అది మీకు చాలా వీడియోలు అయితే చెప్పున్నాను నేను. అన్ని లాంగ్ వీడియోలే తీస్తున్నాము ఫ్రెండ్స్. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి మీరు. ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాము ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో. లైక్ చేయండి, లైక్ చేస్తే ఎక్కువ బూస్ట్ అవుద్ది వీడియో అయితే. లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకేం లేదు కదా, ఒక్క లైక్ చేయండి చాలు. వీడియో చూస్తున్నారు, ఒక్క లైక్ చేసేయండి చాలు. మాకు చాలా సంతోషంగా ఉంటుంది కదా, మీరు చూస్తున్నారు, మాకు లైక్ చేస్తున్నారు అని హ్యాపీగా ఉంటుంది కదా. అందుకే ఫ్రెండ్స్, మంచి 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 వీడియోస్ అయితే తీసుకొస్తాం మీ ముందుకైతే. మాకు ఎక్కువ వీడియోలు తీయాలనిపిస్తుంది, ఎందుకంటే లైక్ చేస్తే మీరు ఎక్కువ వీడియోలు అంటే హుషారు వస్తుంది మాకు తీయాలని, అందుకని లైక్ చేయమంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపిస్తుంది అందరూ కామెంట్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే ఇంకా మేము ఏ వీడియో తీస్తాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవుద్ది. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే చాలా మందికి యూట్యూబ్ వైరల్ చేస్తుంది ఈ వీడియోని. ఫ్రెండ్స్, ఎలా అనిపిస్తుందో మీకు మా వీడియోస్ ఎలా ఉన్నాయో అందరు చూసి కామెంట్స్లో కామెంట్ చేయండి. అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని. మంచి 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 కామెంట్లు కూడా పెడుతున్నారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేము యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకుంటున్నామంటే దానికి కారణం మీరేను. ఇంత సపోర్ట్ చేస్తున్న అస్సలు అనుకోలేదు నేనైతే. చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని అయితే. అలా మామూలుగా వ్లాగ్ వీడియోలు తీసి పెడదామంటే అసలు ఆ వ్లాగ్ వీడియోలు అయితే అసలు వైరల్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. అది చాలా సార్లు మీకు చెప్పున్నాను, అవి చాలా సార్లు చాలా వీడియోలలో చెప్పున్నాను వ్లాగ్ వీడియోలు వైరల్ అవ్వట్లేదని. అందుకని మామూలు ఎంటర్టైన్మెంట్ వీడియోలే తీస్తున్నాము. ఈ వీడియో కూడా మీకు ఎలా అనిపించిందో అందరూ కామెంట్స్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా అయితే సపోర్ట్ చేయండి. ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.